అందరికీ నమస్కారం. నాటుకోడి కూర తినాలనిపించినప్పుడు అందరూ ఎక్కువ రేటు పెట్టి నాటుకోడి కొనుక్కోలేరు. అయితే నాటుకోడిలాగా ముక్క గట్టిగా టేస్టీగా ఉండి తక్కువ రేట్లో దొరికే పెద్ద బ్రాయిలర్ చికెన్తో మంచి స్పైసీగా టేస్టీగా ఉండే కూర ఎలా చేయాలో చూసేద్దాం. మీట్ ఎక్కువ ఉండి ఫ్యాట్ తక్కువ ఉండే ఈ పెద్ద బ్రాయిలర్ కోడికి అలాగే రెగ్యులర్గా దొరికే బ్రాయిలర్ కోడికి తేడా ఏంటంటే, ఈ కోడి పెరగడానికి దాదాపు సంవత్సరంన్నర వరకు టైం పడుతుంది. అలాగే బరువు కూడా 4 కిలోల పైనే ఉంటుంది. అయితే మనం రెగ్యులర్గా యూజ్ చేసే బ్రాయిలర్ కోడి ఏంటంటే అది పెరగడానికి 40 రోజులు మాత్రమే టైం పడుతుంది. ఈ పెద్ద బ్రాయిలర్ కోడి చూడ్డానికి అలాగే తినడానికి కూడా కొంచెం మటన్ లాగా నాటుకోడి ముక్కల్లాగా గట్టిగా ఉండి టేస్ట్ బాగుంటుంది. అయితే ఇక్కడ ఇందులో వచ్చిన గుడ్లని లివర్ని వేరేగా ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఈ కూరలో వేయట్లేదు. ఇక్కడ నేను తీసుకున్న కిలో చికెన్లో 1 స్పూను ఉప్పు వేసి, పావు స్పూను పసుపు, 2 స్పూన్ల కారం, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పావు కప్పు గట్టిగా ఉండే పెరుగు వేసి ఇదంతా ముక్కలకు పట్టేలా బాగా కలపాలి. ఇవన్నీ పట్టించి కొద్దిసేపు పక్కన పెట్టడం వల్ల ఇదంతా చక్కగా మ్యారినేట్ అయ్యి ఈజీగా ఉడుకుతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్లో 3 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను సోంపు, 1 స్పూను మిరియాలు, చిన్న దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, చిన్న అనాస పువ్వు, కొద్దిగా జాపత్రి, 5-6 యాలకులు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి మరీ ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదు, కానీ కొద్దిగా పచ్చిదనం పోయి మనం గ్రైండ్ చేసినప్పుడు ఈజీగా నలిగేలా వేయించుకుంటే సరిపోతుంది. 2-3 నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకున్న తర్వాత ఇందులో 3 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి కూడా వేసి దీన్ని కూడా వేయించుకోవాలి. కొబ్బరి పొడి ఇలా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారని ఈ దినుసుల్ని మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. గసగసాలు కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటాయి కాబట్టి అందరూ వేసుకోవడానికి ఇష్టపడరు. అందుకే ఇలా గ్రేవీ కోసం కొబ్బరి పొడి లాంటివి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని 7-8 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసి కాగిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసిన ముక్కలు, తినే కారానికి తగ్గట్టు 10 వరకు పచ్చిమిర్చీలను తీసుకొని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఈ మాత్రం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో ఉండే పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో అరగంట పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి మంట హై ఫ్లేమ్లోకి టర్న్ చేసి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి.
ఇలా మంట హై ఫ్లేమ్లో ఉంచి వేయించడం వల్ల చికెన్లో నుండి వాటర్ అంతా బయటికి వస్తూ ఉంటుంది. ఇలా బయటకు వచ్చిన నీళ్లు కూడా పూర్తిగా ఆవిరైపోయే వరకు మంట అవసరమైతే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి అడుగేమీ పట్టేయకుండా కంటిన్యూస్గా కలుపుతూనే వేయించుకోవాలి. ఇలా ఇందులో ఊరిన నీళ్లన్నీ పూర్తిగా ఆవిరైపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకున్నట్లయితే కూర టేస్ట్ బాగుండడం మాత్రమే కాకుండా త్వరగా పాడైపోకుండా ఎక్కువసేపు ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇదంతా ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత పావు స్పూను పసుపు, 2-3 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఘాటెక్కువ ఉండే పచ్చిమిర్చీలు వేశాను కాబట్టి కూరకి మంచి కలర్ రావడం కోసం కారం తక్కువగా ఉండే 3 మ్యాంగో కారాన్ని వాడాను. ముక్కల్ని మ్యారినేట్ చేసినప్పుడు ఉప్పు వేశాను కాబట్టి ఈ స్టేజ్లో ఉప్పు వేయట్లేదు. కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకుని కూర ఉడకడం కోసం అలాగే గ్రేవీకి తగినట్టు వేడి వేడి నీళ్లు పోసుకోవాలి. ఈ చికెన్ ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి కూర అడుగు పట్టేయకుండా ఉండడం కోసం ముక్క మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. అయితే ఎన్ని నీళ్లు పోసుకున్నా కానీ తప్పనిసరిగా వేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి విజిల్ పెట్టుకుని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక విజిల్ వచ్చిన తర్వాత మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ముక్క ఎంతవరకు ఉడికిందో చెక్ చేసుకోవాలి. ఇలా విజిల్ పెట్టుకుని ఉడికించుకునేటప్పుడు ఈ చికెన్ దాదాపు 90% వరకు ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే మనం మసాలా యాడ్ చేసి మరికొంచెం సేపు ఉడికిస్తాం కాబట్టి మరీ మెత్తగా ఉడికిపోయినా కానీ తర్వాత కూరంతా మ్యాష్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఈ స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకుని అవసరమైతే ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి అంతా వేసి కూరంతా ఒకసారి బాగా కలిపి కుక్కర్ పెట్టకుండా మామూలుగా మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి మరికొంచెం సేపు ఉడికించుకోవాలి. మనం వేసిన మసాలా అంతా చక్కగా ఉడికి ఇలా కూర దగ్గర పడి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కూర ఉడుకుతూ ఉన్నప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ మనం అంతా మిక్స్ చేసేసరికి ఆయిల్ అంతా అందులో కలిసిపోతుంది. ఈ కూర దాదాపు నాటుకోడి రుచితో ఉండి బగారా రైస్, రోటీ, పుల్కా, ప్లెయిన్ రైస్, జొన్న రొట్టెలు ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది. పక్కనే ఇంకో స్టవ్ మీద గుడ్లు లివర్ ఫ్రై కూడా చేసుకున్నట్లయితే ఈ కూరతో పాటు సర్వ్ చేసుకోవచ్చు. తక్కువ రేట్లో నాటుకోడి టెక్స్చర్తో స్పైసీగా ఎంతో రుచిగా ఉండే ఈ పెద్ద బ్రాయిలర్ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.